కన్న తల్లే దగ్గరుండి కూతురితో ఆ పని చేయించింది. ఒక తల్లి తన కూతురిని దగ్గరుండి మరీ తనతో ఆ పని చేయించింది. కూతురికి తెలియదు కాబట్టి దగ్గరుండి చూసుకుంటుంది. అప్పుడప్పుడే యవ్వనానికి వచ్చిన కూతురు పద్దెనిమిది సంవత్సరాలు నిండాయి. ఇక నుండి నా కూతురు ఆ పని చేయవచ్చు అనుకుంది తల్లి. కాబట్టే తన కూతురితో ఆ పని చేయించడం మీదనే తన ఆలోచన అంతా పెట్టుకుంది ఆ కన్న తల్లి. ఈ నీకోసం ఛానల్లో వచ్చే ప్రతి వీడియో, ప్రతి కథ మీకు నచ్చుతుంది. ఇందులో వచ్చే ప్రతి కథ కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. ఇందులోని పాత్రలు, సన్నివేశాలు అన్నీ కల్పితాలే. ఇవి మానవుని భావోద్వేగాలకు అనుగుణంగా అనుకూలంగా ఉంటాయి కానీ ఎవరిని కించపరిచేవి కావు. కథలోకి వెళ్తే అప్పటి నుండి ఆ తల్లి కూతురు ఆ పని చేయించడానికి సిద్ధమవుతోంది. తన కూతురు అప్పుడే ఇంటర్ కంప్లీట్ చేసుకొని డిగ్రీలోకి అడుగుపెట్టింది. తను చాలా అందంగా ఉంటుంది. అమ్మాయి చూస్తే పాలరాతి శిల్పంలాగా తలతల మెరుస్తూ ఉంటుంది. ముడితే మాసిపోతుంది అనుకోరాదు. ఇక ఆ ముఖార విందాన్ని చూస్తే ఎవరైనా, ఏ అబ్బాయి అయినా ఫ్లాట్ కావాల్సిందే. అంత అందంగా అతిలోక సుందరిలా ఉంటుంది. అమ్మాయి కాలేజీలో అడుగు పెట్టిందా కుర్రకారు మొత్తం కరెంట్ షాక్ కొట్టినట్టు ఫ్రీజ్ అయిపోయి ఆ అమ్మాయిని అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇంకా కొంతమంది అబ్బాయిలు అయితే అక్కడే సొల్లు కారుస్తూ ఉంటారు. అంతకు మించి ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే అమ్మాయి ఎవ్వరికీ అవకాశం ఇవ్వదు. ఎవరైనా కాస్త చనువుగా ఉంటే వారిని డైరెక్ట్గా అందరిలో అన్నయ్య అని పిలుస్తుంది. తనకు అర్థమైపోతుంది కాబట్టే వెంటనే వాళ్ళను అక్కడికే కట్ చేసేస్తుంది. అలా ఉంటుంది కాబట్టే చాలామంది దూరం నుంచి చూసి అబ్బాయిలు సొల్లు కారుస్తూ ఉంటారు కానీ ఎవ్వరు దగ్గరికి పోయే ప్రయత్నం మాత్రం చేయరు. ఎందుకంటే అమ్మాయి అందరిలో పట్టుకొని మరీ అన్నయ్య అని వాళ్ళ ఇజ్జత్ తీస్తుంది. తన పేరే రోజా. పేరుకు తగ్గట్టుగానే ఆ రోజా పువ్వుల అందంగా ఉంటుంది. ఆ అందంకి తగ్గట్టుగానే అనుకువ కూడా ఉంటుంది. చాలా సిన్సియర్ అమ్మాయి. ఎవరితో ఇంతలా ఉండాలో అంతలోనే ఉంటుంది. అందుకే ఆ రోజా చదువులో ముందుంటుంది.
కాబట్టే తను పదవ తరగతిలో రాష్ట్ర స్థాయిలో మొదట్లో, ఇంటర్లోకి వచ్చేసరికి మొదట్లోనే ఉంది. అలా మంచిగా చదువుకున్న రోజా తన తల్లి దగ్గర నుండి ఆ పని చేస్తుంది. నిజానికి ఆ పని చేయడానికి రోజా ఎలా ఒప్పుకుంది? ఇందాక చెప్పుకున్నట్టు రోజా చాలా సిన్సియర్ అమ్మాయి కదా, మరి ఎలా వాళ్ళమ్మ రోజాని ఎలా ఒప్పించింది, ఏం చేస్తుంది తెలియదు, కానీ మొత్తానికి ఆ పని చేయడానికి మాత్రం ఒప్పించింది. తనని పై చదువులు చదివించాలని ఉన్న తల్లి డిగ్రీలోనే ఆపేసిందా, లేదంటే ఇంకేమైనా ప్రయత్నం చేస్తుందా? ఇంతకీ ఆ రోజా వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది? ఎందుకు రోజాతో ఆ పని చేయ చేయించాలనుకుంటుంది అంటే, తను ఒక ఆయాగా పనిచేస్తూ ఉంటుంది. తను ప్రతిరోజు ఎంతోమందికి సేవ చేస్తుంది ఆయా కాబట్టి ఇక తన నిర్ణయాన్ని స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయి తను చేస్తున్న పనిలో ఇంకొంచెం కష్టపడుతూ ఎలాగైనా నేను అనుకున్నది సాధించాలని పట్టుదల కలిగిన ఆవిడ రోజా వాళ్ళ తల్లి. పట్టుదల కలిగిన ఆవిడ కాబట్టే తను అనుకున్నట్టుగానే రోజాతో ఆ పని చేయించాలని నిర్ణయించుకుంది. కాబట్టే ఏది ఏమైనా తన కూతుర్ని ఒప్పించి మరీ రోజాతో తన తల్లి ఆ పని చేయించగలుగుతుంది. ఇక రోజా వాళ్ళ తల్లి నెల రోజులు డిగ్రీ చదవడానికి వెళ్ళిన తనని మాన్పించేసింది. దగ్గరికి వెళ్లకుండా చేసి ఇంట్లోనే ఉంచింది. మరి తను ఏ నిర్ణయం తీసుకుంది, ఎందుకు అలా చేసింది అంటే, తను తీసుకున్న నిర్ణయానికి రోజా ఏది చేయలేక తను తల్లి చెప్పినట్టుగానే ఇంట్లో ఉంటుంది. కాబట్టి ఇక తనతో ఒక ఎగ్జామ్ కూడా రాయించింది. ఆ తర్వాత రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుంది రోజా. తనతో వాళ్ళమ్మ చూస్తుండగానే రిజల్ట్స్ కూడా వచ్చాయి. ఎప్పటిలాగే రోజాకి మొదటి ర్యాంకు వచ్చింది. రోజా చదువుల తల్లి కదా, రాకుండా ఎలా ఉంటుంది? అసలు రోజా వాళ్ళమ్మ రోజాని డిగ్రీ ఎందుకు మాన్పించింది, ఆ తర్వాత తనతో ఏం ఎగ్జామ్ రాయించింది, ఏం చేయడానికి ఆ ఎగ్జామ్ రాయించింది అంటే, నిజానికి రోజా వాళ్ళ అమ్మ ఆయాగా పనిచేస్తుంది కదా, అది ఎక్కడో కాదు దవాఖానాలో. అక్కడ ఎంత కష్టమైనా పడుతూ నైట్ డ్యూటీలు చేస్తూ రోజాను చదివించింది. మరి రోజా వాళ్ళ తండ్రి లేడా అంటే తను దుబాయ్ కని వెళ్ళి తిరిగి రాలేదు. అసలు ఉన్నాడో లేడో కూడా వాళ్లకు తెలియదు. వెళ్ళిన మొదట్లో ఆరు నెలల పాటు కాంటాక్ట్లో ఉండేవాడు రోజా వాళ్ళ తండ్రి. కానీ ఆ తర్వాత మొత్తం కాంటాక్ట్ లేకుండా పోయింది. అప్పటి నుండి రోజా వాళ్ళ అమ్మ రోజా తన తండ్రి కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. చాలాసార్లు ఏడుస్తూ ఉండేవాళ్ళు కూడా. రోజా వాళ్ళ అమ్మ అయితే చాలా ఎదురు చూస్తుంది. ప్రతిరోజు ఇద్దరు కూర్చొని ఏడుస్తూ ఉండేవారు. రాత్రి సమయాల్లో ఇక రోజా వాళ్ళ అమ్మమ్మ వా వీళ్ళకి తోడుగా ఉంటుంది. ఇప్పటికీ నైట్ డ్యూటీ చేస్తున్నప్పుడు రోజాకి తోడుగా వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గరే ఉండేది. కాస్త పనుల్లో కూడా రోజా వాళ్ళ అమ్మకు అమ్మమ్మ సహాయం చేస్తూ ఉండేది. ఏది ఏమైనా నేను ఇలా చేస్తేనే ఏమైనా బాగుపడతామేమో, నా కూతురితో ఖచ్చితంగా ఆ పని చేపించాలి అని గట్టిగా ఫిక్స్ అయింది రోజా వాళ్ళమ్మ. ఆ పని చేస్తే కానీ, ఇప్పుడు నేను పని చేస్తే కానీ పూట గడవట్లేదు. అలాంటి పరిస్థితి ఉండకూడదు అని అంటే ఖచ్చితంగా నా కూతురుతో నేను ఈ పని చేపించాల్సిందే అని గట్టి నిర్ణయంతో ఉంది రోజా వాళ్ళ అమ్మ. పనిచేస్తున్న దగ్గర అక్కడ పనిచేసే వాళ్ళు తనతో చెప్పిన విషయాలను కూతురు పైన రుద్దుతుంది తల్లి. ఇలాంటి పని చేస్తేనే ఏమైనా బాగుపడతాము, లేదంటే మన జీవితం మారదు అని గట్టిగా చెప్పేశారు. అది దృష్టిలో పెట్టుకొని తను చేసే పని అంతా ఇంత కాకుండా ఎన్నో రోజులు లెక్క రెక్కల కష్టం చేసిన కూతుర్ని పైసలు తేలేను అని నిర్ణయించుకుంది. కాబట్టే వాళ్ళు చెప్పినట్లు తన కూతురితో ఆ పని ఎలాగైనా చేపించాలి, అది చేయించడానికి నేను తనను ఖచ్చితంగా ఒప్పియాలని వాళ్ళమ్మ జిజ్జుకేసుకొని రెడీ అయింది. ఇంతకీ రోజా వాళ్ళ అమ్మకి తను చేసే పని దగ్గర వాళ్ళు ఏం చెప్పారు, ఏం పని చేయమని చెప్పారు, తను రోజాతో ఏం పని చేయించాలి అనుకుంది, ఇవి తెలుసుకోవాలనుకుంటే తర్వాత రాబోయే పార్ట్ టూ చూడాల్సిందే. అది చేస్తే అర్థమవుతుంది కన్న తల్లి దగ్గరుండి కూతురితో ఏం పని చేయించింది అని. పార్ట్ టూ చూడాలి అనుకునే వాళ్ళు కామెంట్ బాక్స్లో పార్ట్ టూ అని కామెంట్ చేయండి. రాబోయే పార్ట్ టూ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీనిని ఎవ్వరూ మిస్ కాకండి. ఒకవేళ దీన్ని మిస్ అయ్యారనంటే మీరు మంచి స్టోరీని మిస్ అయినట్టే. అంతేకాదు, మన ఛానల్లో చాలా మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. అలాగే మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ అనేది మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ మాకు కలుగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తే మాకు ఇంట్రెస్ట్ ఉండదు. కనీసం కామెంట్లన్నా పెట్టండి, లైక్ చేయండి. లైకులు కూడా ఎవరు చేయడం లేదు. కావాలి పార్ట్ టూ అని కొంతమంది మాత్రమే మెసేజ్ పెడుతున్నారు, కానీ లైకులు మాత్రం రావడం లేదు. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఛానల్లో బయోలోకి వెళ్ళి అందరూ ప్రతి ఒక్క వీడియో చూడాలని కోరుతున్నాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you, thank you so much.